హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ గురించి చెప్పబోతున్నాను. పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయము పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో ఉంది. ఈ గురజాల పట్టణానికి ఈ పాతపాటేశ్వరి అమ్మవారు గ్రామ దేవతగా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లో వచ్చే పౌర్ణమికి అమ్మవారి తిరునాళ్ళ జరుగుతుంది. ఈ తిరునాళ్ళ నాలుగు వందల ఇరవై ఆరవ తిరునాళ్ళ ఈ సంవత్సరానికి పదహైదవ తేదీన డిసెంబర్ పదిహేనవ తారీఖు వచ్చింది ఈసారి పౌర్ణమి. అంటే నాలుగు రోజుల ముందుగా నుంచి అమ్మవారికి బియ్యం కొలత, గ్రామోత్సవాలు, పూజలు జరుగుతాయి. అంటే పదకొండవ తారీఖున బియ్యం కొలత ఉంటుంది. బియ్యం కొలిచిన తర్వాత కొద్దిగా బియ్యాన్ని క్లాత్లో వేసి కట్టేసి ఒక ముంతలో ఉంచుతారు. ఆ ముంతకి కూడా మూతి చుట్టూ గుడ్డ కట్టేస్తారు. తర్వాత పన్నెండు పదమూడు తారీఖుల్లో అమ్మవారి గ్రామోత్సవం జరుగుతుంది సాయంత్రం వేళల్లో. తర్వాత పద్నాలుగో రోజు మళ్ళీ బియ్యం విడుపు కొలత ఉంటుంది. ఈ రోజున బియ్యం ముంతలో ఉంచుతారు కదా, వాటిని తీసి చూస్తే బియ్యం కొద్దిగా పెరిగి ఉంటాయి అన్నమాట. తర్వాత పదిహేనవ తారీఖు పౌర్ణమి ఉదయాన్నే తెల్లవారుజామునే పొంగళ్ళు సమర్పిస్తారు అమ్మవారికి. తర్వాత సాయంత్రం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు సిడిమాను ఊరేగింపు ఉంటుంది. ఈ అమ్మవారి తిరునాళ్ళ పదహారు రోజుల పండగ వరకు చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. ఈ పదహారు రోజులు కూడా కుమ్మరి ఇతర కులాల వారు పూజారులుగా ఉంటారు. మిగతా రోజుల్లో బ్రాహ్మణులే అమ్మవారికి పూజలు చేస్తారనమాట. పదిహేనవ తారీఖు పౌర్ణమి తర్వాత మరుసటి రోజు అమ్మవారికి వసంతోత్సవం జరుగుతుంది. ఇలా చాలా చక్కగా జరుగుతుంది అమ్మవారి తిరునాళ్ళ. ఈ రో ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా పద్నాలుగవ తారీఖు రాత్రి అన్నమాట. గుళ్ళో ఈ విధంగా జరుగుతుంది, చూడండి.
పౌర్ణమి రోజు అమ్మవారి దర్శనానికి గుడికి వెళ్ళాము. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పాతపాటేశ్వరి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఈ తిరునాళ్ళకి గురజాల్లోని ప్రతి ఒక్కరు కూడా వారి బంధువుల్ని పిలుచుకొని ఈ తిరునాళ్ళ జరుపుకుంటారు. చాలా సందడిగా ఉంటుంది చూడటానికి, ఎంత బాగా అనిపిస్తుందో. ఈ ఊరు మొత్తం కలకల్లాడుతూ ఉంటుందన్నమాట ఈ తిరునాళ్ళకి.
మేమైతే ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. మా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే సిడిమాన్ అనమాట. రెడీ చేస్తున్నారు పూలమాలలు అలంకరించేసి. సాయంత్రం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ సిడిమాను ఊరేగింపు అయితే జరుగుతుంది ఉత్సవము. చూడండి ఎలా రెడీ చేస్తున్నారు. ఈ పౌర్ణమి రోజు తిరునాళ్ళ మెయిన్ ఇదే అన్నమాట. ఈ రోజు నుంచి కొన్ని స్టాల్స్ అయితే పెడతారు. మొత్తం గుడి పక్క నుంచి గుడి ముందు వెనకాల అసలు ఖాళీగా ప్లేస్ అనేది ఉండదు. చాలా రకాల స్టాల్స్ అయితే పెడతారు. పిల్లలకు కావాల్సిన బొమ్మలు అయితే ఎన్ని ఉంటాయో, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ అంట. ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ఉంటాయి. స్టాల్స్ అయితే పెడతారు. మనం బయట షాప్స్లో కొనేదానికంటే ఇక్కడ కొద్దిగా తక్కువగానే ఉంటుంది అన్నమాట ప్రైజు. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. మనకి షాప్స్లో కంటే కొద్దిగా తక్కువగానే మనము కొద్దిగా రీజనబుల్ ప్రైస్కి అడిగి తీసుకోవచ్చు. బొమ్మలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా స్టాల్స్ పెడుతూ ఉన్నారనమాట. లేడీస్కి కావాల్సిన ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, చైన్స్ ఇలాంటివి అయితే చాలా ఉంటాయి. అసలు ఏవి కొనాలో కూడా అర్థం కాదు, అన్ని రకాలు ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, మామూలు లగేజ్ బ్యాగ్స్, ఫ్లవర్ వాజెస్, డోర్కి సంబంధించినవి పూలమాలలు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవన్నీ కూడా, టెడ్డీ బేర్స్ రకరకాలుగా ఉంటాయి. ఇవి ఇది ఉండదని ఉండదన్నమాట. అన్ని రకాల స్టాల్స్ అయితే ఉంటాయి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి కొద్దిగా ఈ స్టాల్స్ షాప్స్ అన్నీ కూడా కొద్దిగా తక్కువగానే ఉన్నట్లు అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువగా, అంతకుముందు ఇయర్ కూడా చాలా ఎక్కువగా ఉండేవి. ఈసారి ఎందుకో కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకొని రిటర్న్ ఇంకా వెళ్ళేటప్పుడు అంతా మొత్తం కొద్దిగా వీడియో తీశాను, అది చూసేయండి. ఇంకా ఇక్కడ చూసుకొని ఇంకా గుడికి ఆపోజిట్లో కొద్దిగా అవతలికి గవర్నమెంట్ స్కూల్ గ్రౌండ్ అయితే ఉంది. అక్కడ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఈ స్టాల్స్ అన్నీ కూడా మీరు. మేము ఈ ఊరికి వచ్చిన తర్వాత ఫస్ట్ తిరునాళ్ళకి అందరినీ పిలుచుకున్నాం అనమాట. అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ వచ్చారు. చాలా సందడిగా ఎంత బాగా జరిగిందంటే అంత బాగుండింది తిరునాళ్ళ. ఫస్ట్ తిరునాళ్ళ అయితే నేను మర్చిపోలేను. ఇప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది తలుచుకుంటే. నేను ఈ తిరునాళ్ళకి ప్లాస్టిక్ టబ్, స్టూలు, పీట ఇలాంటివి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, చైన్, పిల్లలకి బొమ్మలు ఇవన్నీ కూడా అయితే షాపింగ్ చేసామన్నమాట. ఎవ్రీ ఇయర్ అవి తీసుకుంటూనే ఉంటాము, పగిలిపోతూనే ఉంటాయి, మళ్ళీ తీసుకుంటూనే ఉంటాం అన్నమాట. చూడండి, ఇప్పటికైతే క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. ఇంకా సేపటికి అంటే ఈవినింగ్ టైం చూడాలి, ఇంకా అసలు రోడ్డు ఖాళీగా ఉండదన్నమాట. ఇంకా కొన్ని మీకు స్టాల్స్ చూపించలేదు, ఇంకా లోపల పెట్టలేదన్నమాట. ఇంటికి కావాల్సిన స్టీల్ సామాన్లు మొత్తం అనేవి ఉంటాయి అన్నమాట కొద్దిగా లోపలికి గుడి వెనకాలకి వెళ్తే. తర్వాత ప్లాస్టిక్ సామాన్లు కూడా, టబ్బులు, బకెట్స్, స్టూల్స్, బాక్సులు ఇలా చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. అవి ఇంకా పెట్టలేదు, తర్వాత పెట్టలేరనమాట. నేను ఆ వీడియో అయితే తీయలేదు. ఇంక ఇప్పుడు ఎగ్జిబిషన్లోకి అయితే ఎంటర్ అయ్యానమాట. ఊరికి అలా ఒక రౌండ్ వేసి వచ్చేసాము. జాయింట్ వీల్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ కూడా చూడండి చాలా తక్కువగా ఉంది క్రౌడ్. మేము సెకండ్ డే థర్డ్ డే వెళ్ళినప్పుడు ఎంతమంది ఉన్నారనమాట జనాలు. మేము ఇక్కడ ఎగ్జిబిషన్ నుంచి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ప్రతి సంవత్సరం చెరుకులు కూడా అమ్ముతారు, తిరునాళ్ళకు మాత్రమే వస్తాయి అవి కూడా, ప్రతి ఒక్కరు తీసుకుంటారు. చాలా బాగుంటాయి చెరుకులు అయితే. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే దారిలో ఇంటికి దగ్గరలోనే ఇలా హ్యాండీక్రాఫ్ట్స్ అయితే పెడతారు. ఇది కూడా ప్రతి సంవత్సరం తిరునాళ్ళకు మాత్రమే పెడతారు, ఒక వన్ వీక్ మాత్రమే హ్యాండీక్రాఫ్ట్స్ అనేవి. మేము ఇక్కడ gobi powder, bangles, towels, kerchiefs ఇలావైతే కొన్ని కొనుక్కున్నాం అనమాట. ఇక్కడ కూడా పిల్లలకు సంబంధించిన బొమ్మలన్నీ ఉంటాయి. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. తర్వాత లోపలికి వెళ్తే టవల్స్, శారీస్, డ్రెస్సెస్ అన్నీ కాటన్ వేరే ఉంటాయి. సిల్క్వి కూడా ఉంటాయి. చాలా వరకు కాటనే ఉంటాయి. Bedsheets, pillows, door mats ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. చెక్క బొమ్మలు ఉంటాయి కదా, చెక్క బొమ్మలు కావచ్చు, ఇంట్లోకి కావాల్సిన డెకోరేటివ్ ఐటమ్స్ కూడా చెక్కవి ఉంటాయి. చూడండి క్వాలిటీ చాలా బాగుంటాయి. లేడీస్కి సంబంధించిన pluckers, clips, ear rings, chains అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. హ్యాండీక్రాఫ్ట్స్ ఇది కూడా వన్ వీక్ మాత్రమే ఉంటుంది, తిరునాళ్ళకి మాత్రమే వస్తుంది, పెడతారనమాట. ఇలా వన్ వీక్ మాత్రమే ఉంటుంది. చాలా బాగా రన్ అవుతుంది ఇది కూడా తిరునాళ్ళకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఇక్కడ హ్యాండీక్రాఫ్ట్స్లో ఏమేమి ఉన్నాయి అనేది నేను వీడియో అయితే తీశాను. ఇక్కడ ఇవన్నీ చైన్స్ హ్యాండ్మేడ్ అనమాట. అప్పటికప్పుడైనా మనకి చేసి ఇస్తారు మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక. ఇక్కడ ఇంట్లోకి సంబంధించిన, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇవి చూడండి, ఇవన్నీ bedsheets, curtains, door mats తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. ఇవన్నీ బ్యాంగిల్స్, ఇటు సైడ్ జెంట్స్ వేర్ షర్ట్స్, ఇక్కడ pure cotton top, pant set, dress materials ఇవన్నీ మసాజ్ కూడా చేసుకోవడానికి చెక్కవి అనమాట. ఇవన్నీ బ్యాంగిల్స్ స్టోర్ చేసుకోవడానికి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కదా చెక్కవి ఇవన్నీ. ఇంకా ఇక్కడి నుంచి కొద్దిగా బయటికి రాగానే మనకి బిర్యానీ దినుసులు, డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. తర్వాత ఇక్కడ పిల్లలకు సంబంధించిన బట్టలు అయితే ఉంటాయి. ఇంకా వీటి పక్కనే గోబీ పౌడర్ ఉంటుంది. వీరు అన్ని కూరగాయలతో బాగుంటుందని చెప్తారు, కానీ క్యాలీఫ్లవర్తోనే చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ని ముక్కలు కట్ చేసి వేడి నీళ్ళలో ఉంచి తీసేసిన తర్వాత ఈ గోబీ పౌడర్ని వేసి కొన్ని నీళ్ళు వేసి కలిపి డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పదిహేనో తారీఖు నైట్ ఇలా చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. త్రీ డేస్ జరుగుతాయి అన్నమాట. టూ are three days జరుగుతాయి. లాస్ట్ ఇయర్ అయితే టూ డేస్ జరిగాయి, ఇప్పుడు ఈ ఇయర్ అయితే త్రీ డేస్ జరిగాయి. చూడండి ఎంత జనాలు ఉన్నారు. ఇలాంటి ప్రోగ్రామ్సే కాకుండా కోలాటం, హరికథ లాంటి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి అన్నమాట. ఎడ్ల పందాలు ఎప్పుడో మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన కొత్తల్లో ఎడ్ల పందాలు పెట్టారు, తర్వాత ఇప్పుడే పెడుతున్నారనమాట ఎడ్ల పందాలు కూడా చూసేయండి.
తదుపరి శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దనేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ఒకసారి నమస్కారం చేసుకోండి. Thank you thank you so much for watching this video.